లోక్సభ మాజీ స్పీకర్ దివంగత జీఎంసీ బాలయోగి డెబ్బై మూడవ జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. అమలాపురంలోని బాలయోగి ఘాట్కు ఆయన తనయుడు స్థానిక ఎంపీ గంటి హరీష్ మాధుర్ నివాళులర్పించారు. హరీష్తో పాటు ఎమ్మెల్యేలు బండారు సత్యానందరావు, గిడ్డి సత్యనారాయణ బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో బాలయోగి జయంతి సందర్భంగా డెబ్బై మూడు కేజీల కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే బుచ్చిబాబుతో కలిసి పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో భోజనాలు వడ్డించారు. రాజమహేంద్రవరం కంబాల చెరువు వద్ద బాలయోగి విగ్రహానికి ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, తెలుగుదేశం సీనియర్ నేత గన్ని కృష్ణ పూలమాల వేసి నివాళులర్పించారు. దేశానికి బాలయోగి చేసిన సేవలు మరువలేనివని నేతలు కొనియాడారు.